seconds లో వెహికల్స్ తీసుకొని మోసపోతున్నారు, అలాగే చాలా నష్టపోతున్నారు. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో పెట్టాను. అలాగే వీడియో అయితే పూర్తిగా చూడండి, మీకైతే పక్కాగా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. వీడియో క్వాలిటీ బాగోకపోవచ్చు అండ్ మీకు వీడియో ఎడిటింగ్ కూడా బాగోకపోవచ్చు, కానీ మీకు యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే పక్కాగా ఉంటుంది. నాకైతే ఇద్దరు ముగ్గురు అడిగారు, ఇలా వెహికల్ తీసుకున్నాము, తీసుకున్న తర్వాత ఈ ప్రాబ్లం వచ్చింది అలాగని. కానీ ఈ వీడియో మీరు పూర్తిగా చూసారనుకోండి, నన్ను అడగకుండానే మీరు వెహికల్ అయితే తీసుకుంటారు. నన్నే కాదు ఇంకెవరిని కూడా అడగకుండా వెహికల్ అయితే తీసుకొచ్చి నేను ఇప్పుడు ఈ వీడియోలో పెట్టినట్టు మొత్తం క్లియర్గా చెక్ చేసుకొని మీరైతే చేసుకుంటే వెహికల్ అయితే పక్కా తీసుకోవచ్చు. వీడియో అయితే పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది.
మనం ఒక వెహికల్ తీసుకోవడానికి వెహికల్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం చెక్ చేసుకోవాలన్నది ఈ వీడియోలో అయితే పూర్తిగా చూడని చెప్తాను. ఇప్పుడైతే చూడండి, ఇది కూలెంట్ క్యాప్ అయితే ఒకసారి తీసి చెక్ చేయాలి. వెహికల్ దగ్గరికి వెళ్ళిన వెంటనే క్యాప్ ఓపెన్ చేసి ఇలా తిప్పి చూస్తే దాని ఉసుట్లో ఆయిల్ అంటుకుందా లేదో చూసుకోవాలి. అలాగే కూలెంట్ వాటర్లో ఇంజిన్ ఆయిల్ ఏమైనా మిక్స్ అయ్యి ఉందా చూసుకోవాలి. ఎందుకు అంటే వెహికల్స్ ఎక్కువ ఎలాంటి కంప్లైంట్ ఉన్నప్పుడు అమ్మేస్తారు. ఎందుకంటే ఆ కంప్లైంట్ ఉంటే అమౌంట్ కూడా ఎక్కువ అవుతుంది, బేగా కంప్లైంట్ కూడా సెట్ అవ్వదు. అదేంటన్నది వీడియో పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది. నెక్స్ట్ ఇంజిన్ ఆయిల్ గేజ్ బయటకు అయితే తీసి చెక్ చేసుకోవాలి. ఇంజిన్ ఆయిల్లో వాటర్ ఏమైనా మిక్స్ అయిందా లేకపోతే ఎలా ఉంది ఏంటి అలాగని. కొందరు అయితే వెహికల్ అమ్మే ముందు ఇంజిన్ ఆయిల్ కొత్తదైతే వేస్తారు, దానివల్ల ఇంజిన్ ఆయిల్ బాగున్నట్టు ఉంటుంది. నెక్స్ట్ బండి స్టార్ట్ చేసినప్పుడు ఆ డిప్స్టిక్ గేజ్ ఏదైతే ఉందో అది తీసి ఇందులోంచి గ్యాస్ కానీ ఆయిల్ కానీ వస్తుందని చూసుకోవాలి. నెక్స్ట్ ఇది చూసారు కదా వాటర్ ఎలా బాయిల్ అయిపోతుందో. ఇదైతే నాకు ఒక కస్టమర్ వీడియో పెట్టాడు, వెహికల్ తీసుకున్నాను నెక్స్ట్ డే నుంచి ఇలా వాటర్ బాయిల్ అయిపోతుంది అలాగని. వెహికల్ తీసుకునే ముందు కస్టమర్ నన్ను అయితే అడిగాడు, ఇలా వెహికల్ తీసుకున్నాను కానీ నేను ఎలా చెక్ చేయాలి ఏంటి అన్నీ చెప్పాను. కానీ అదైతే చెక్ చేయకుండా కస్టమర్ వెహికల్ తీసుకున్నాడు.
ఆ కస్టమర్కి నేను ఏం చెప్పాను అంటే, వెహికల్ దగ్గరికి వెళ్ళి ఇలా చెక్ చేసుకొని మొత్తం ఇంజిన్ సైడ్ అంతా చెక్ చేసుకొని మినిమం ఒక యాభై కిలోమీటర్లు అయినా సరే ట్రైల్ వెళ్ళి చూడండి, అప్పుడు వెహికల్ మీరు తీసుకోవాలో వద్దన్న డిసైడ్ అవ్వండి అని చెప్పాను. కానీ కస్టమర్ జస్ట్ టూ కిలోమీటర్లు ట్రైల్ తీసాడంట. అది కూడా ఒక మెకానిక్ని తీసుకుని వెళ్ళాడంట. వెళ్ళి టూ కిలోమీటర్లు ట్రైల్ తీసుకుని వెహికల్ తీసుకుని వచ్చాడంట ఇంటికి. వచ్చిన రోజే నెక్స్ట్ డే ఏదో చిన్న కంప్లైంట్ ఉంటే చేయించారంట, బెల్ట్ టెన్షనర్ ఏదో. సో తర్వాత వాటర్ కూలెంట్ వాటర్ అయితే బాయిల్ అయిపోయి బయటకు అయితే వచ్చేస్తుంది. కస్టమర్ నాకు కాల్ చేశారు, ఇలాగుంది ఏంటి ఏం చేయాలి అలాగని. అదైతే హెడ్ ఓపెన్ చేసుకోవాలి, చాలా అమౌంట్ కూడా ఖర్చు అవుతుంది. ప్లస్ హెడ్ ఓపెన్ చేసిన తర్వాత ఒక కంప్లైంట్ ఒక కంప్లైంట్ కొత్తగా క్రియేట్ అయిపోతాయి. నెక్స్ట్ చాలా అమౌంట్ పెట్టుబడి పెట్టుకోవాల్సి ఉంటుంది. సో కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేశాను. చేసిన తర్వాత వాళ్ళకి అడిగితే సో కార్ అయితే వెనక్కి ఇచ్చేయండి పర్లేదు అని చెప్పారంట. వీళ్ళైతే అమౌంట్ ఇవ్వకపోవడం వల్ల కొద్దిగా సేఫ్ అయ్యారు. కానీ చాలామంది కారు బయట అవుట్లుక్ చూస్తారు, బాగుంది చాలా బాగుందని చెప్పి నచ్చి కొనేసుకుంటారు. కానీ ఎప్పుడు అవుట్లుక్ చూసి మోసపోవద్దు, అవుట్ అవుట్లుక్ చూస్తే మోసపోతారు. అలాగే షోరూమ్ ట్రాక్ అని చెప్తారు, అవన్నీ నమ్మొద్దు. మీకు అదే మన క్లస్టర్లోని
రీడింగ్ కూడా మార్చేస్తారు. ఇప్పుడు క్లస్టర్ మార్చారు అనుకోండి, ఒక లక్ష యాభై వేలు తిరిగిన బండికి యాభై వేలు క్లస్టర్ యాక్సిడెంట్ బళ్ళు ఏమన్నా ఉంటే ఆ క్లస్టర్ తీసి మార్చేస్తే మీ కిలోమీటర్ రీడింగ్ అనేది తగ్గిపోద్ది. దాన్ని బట్టి కిలోమీటర్ రీడింగ్ మాత్రం seconds లో తీసుకునే బండికి ఏది నమ్మొద్దు. కొన్ని బళ్ళు ఉంటాయి, అవి ఏంటి అంటే ఫైనాన్స్ కట్టలేక అమ్మేసి బళ్ళు కానీ, సీజ్ అయిపోయిన బళ్ళు కానీ, అలాంటివి కొంచెం పర్లేదు. అది కూడా పక్కగా అని చెప్పను, కానీ కొంచెం పర్లేదు అది అయితే. ఇంకా ఎలా చెక్ చేసుకోవాలి, ఇంజిన్లో క్లస్టర్లో ఎలా చెక్ చేసుకోవాలి అన్నది వీడియో ఇంకా ఉందో చూడండి పూర్తిగా.
మనం కారు తీసుకున్న తర్వాత రెండు మూడు కిలోమీటర్లు వెళ్ళిపోయి సరే బాగానే ఉంది, ఇంకేం ప్రాబ్లం లేదు, కార్ అని చక్క ఉంది, ఏసీ వచ్చేస్తుంది, ఇవన్నీ అనుకుని వెంటనే కారు తీసుకుంటారు చాలామంది. లేదు అంటే మా షోరూమ్ ట్రాకు ఇలాగుంది అలాగుంది అని చెప్పి మొత్తం లోపల అంతా నీట్గా చూపిస్తే చాలు కారు బాగుందని చెప్పి తీసుకుంటారు. ఎప్పుడు అయితే ఆ మిస్టేక్లు అయితే చేయకండి. ఇప్పుడైతే చూడండి నేను చూపిస్తున్నాను, ఇవైతే పర్ఫెక్ట్గా చెక్ చేసుకోవాలి. తర్వాత ఇంజిన్ సైడు అవన్నీ చెక్ చేసుకోవాలి. అప్పుడే మనకి అన్నీ పర్ఫెక్ట్గా ఉంటే అప్పుడు కారు అయితే తీసుకోవాలి. ఇప్పుడు నేను తాళం అయితే ఆన్ చేసి మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇలా మనం తాళం ఆన్ చేసినప్పుడు చూడండి, ఇక్కడ లైట్ వెలుగుతుంది కదా, రెడ్, ఈ రెడ్ లైట్ వెలుగుతుంది కదా, ఇది ఇంజిన్ ఆయిల్. ఇంజిన్ ఆయిల్ తక్కువ ఉన్నా ఎక్కడన్నా లీక్ అయినా సరే అప్పుడు వెలుగుతుంది మీకు. ఇది రన్నింగ్లో అంటే బండి తాళం ఆన్ చేసినప్పుడు కాదు, రన్నింగ్లో వెలగకూడదు అనమాట. రన్నింగ్లో ఈ రెడ్ లైట్ వెలుగుతుంది అంటే ఎట్టి పరిస్థితుల్లోనే ఆ కారుకి ఇంజిన్ ఆయిల్ తక్కువ ఉందని, లేదా లీక్ అవుతుందని, ఇంకేదైనా కంప్లైంట్ ఉండడం వల్ల అయితే ఆ లైట్ వెలుగుతుంది. సో ఈ లైట్ అయితే వెలగకూడదు. అలాగే మామూలుగా డ్రైవింగ్లో రన్నింగ్లో ఎవరైనా రన్నింగ్ చేస్తున్నప్పుడు, కారు డ్రైవ్ చేస్తున్నప్పుడు కింద నేను తగిలినా ఏదైనా సరే ఈ లైట్ అయితే వెలగకుండా చూసుకోండి. ఈ లైట్ వెలిగితే బండి అయితే మొత్తం వెంటనే పక్కన ఆపేయాలి. అలాగే మనం కారు తీసుకునే ముందు మినిమంలో మినిమం ఒక్క యాభై కిలోమీటర్లైనా సరే ట్రైల్ అయితే తీసుకోవాలి పక్కా. ట్రైల్ తీసుకున్నప్పుడు అయితే చూడండి, ఇది టెంపరేచర్ ఒక్కొక్క కారుకి ఒక్కోలా ఉంటుంది. ఇది ఒక్కొక్క కారుకి అయితే గేజ్ కూడా ఉంటుంది. ఈ విధంగా గేజ్ ఉంటుంది అనమాట. అది సెంటర్లోకి అయితే ఉంటుంది. ఒక్కొక్క కారుకి ఎలాగ ఉంటుంది, ఒక్కొక్క కారుకి ఏమొచ్చి పాయింట్స్ ఉంటాయి. ఈ టెంపరేచర్ అనేది మనకి మినిమం ఒక యాభై అంటే ట్వంటీ కిలోమీటర్లు వెళ్ళేసరికి ఏదైనా ప్రాబ్లం ఉంటే అది ఈ పాయింట్ ఉంది కదా, ఈ పాయింట్ ఇంకా ఇక్కడికి కూడా వచ్చేసి మీకైతే వాటర్ అయితే బయటకు వచ్చేస్తుంది. ఇది రెండు మూడు కిలోమీటర్లు మీరు ట్రైల్ వెళ్ళినప్పుడు ఏంటంటే తెలియదు, కార్ బాగానే ఉంటుంది, రన్నింగ్ అంతా బాగానే ఉంటుంది. సో మినిమంలో మినిమం ఒక ముప్పై నుంచి యాభై కిలోమీటర్లు అయినా ట్రైల్ వెళ్ళాలి. వెళ్ళినప్పుడు అయితే ఈ ఓవర్ హీట్ కంప్లైంట్ లేకపోతే మాత్రం ఇదైతే పర్ఫెక్ట్గా సెంటర్లో ఉంటుంది. అది ముళ్ళు గేజ్ అయినా లేదా పాయింట్స్ అయినా ఇంకేదైనా సరే. లేదు ఇందులో హెడ్ గ్యాస్కెట్ ప్రాబ్లం ఉన్నా లేదా వాటర్ బాయిల్ అయిపోతున్నా, ఇంజిన్ సైడ్ ఏదైనా కంప్లైంట్ ఉన్నా సరే మనకి ఇది పైకి లెగిసిపోయి మనకి లైట్ అయితే రెడ్ కలర్ లైట్ వెలుగుతుంది, ఈ కీ సింబల్ లైట్. అది వెలిగి బండి వాటర్ అయితే బయటికి తన్నేస్తుంది. వాటర్ ఎప్పుడైనా ఇంజిన్ రన్నింగ్లో ఉన్నప్పుడు బయటికి తంతే మాత్రం ఆ వెహికల్ అయితే ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు. తీసుకున్నారంటే మీరు చాలా మోసపోయారని అర్థం.
చూసారు కదా, ఈ రెండు అయితే చాలా ఇంపార్టెంట్. ఇది ఒకటి ఇంజిన్ ఆయిల్ది, ఒకటి టెంపరేచర్ది. ఇవి రెండు అయితే మీరు పర్ఫెక్ట్గా చెక్ చేసుకోవాలి.
ఈ విధంగా వెహికల్ మొత్తం ఇంజిన్ సైడు అలాగే లోపల ట్రైల్ తీసి ఒక ఇరవై ముప్పై కిలోమీటర్ల దాకా ట్రైల్ తీసి చెక్ చేసుకున్న తర్వాత ఆ తర్వాత అవుట్ సైడ్ అలాగే బాడీ అండ్ లోపల సీట్లు కానీ డాష్ బోర్డు కానీ ఇవన్నీ ఎలాగున్నాయో చెక్ చేసుకోండి. ఇవన్నీ పర్లేదు, మనకి seconds అంటే ఏదో డ్యామేజ్ ఉంటుంది, ఉండకుండా అయితే ఉండదు. seconds అన్న పేరు ఎందుకు వస్తుంది. ఏ seconds తీసుకున్నా మాకు కొత్తగా కార్ కావాలంటే మరి అది చాలా కష్టం. కొన్ని మాత్రం ఉంటాయి అలాగా, ఎందుకంటే ఫైనాన్స్ కట్టలేక అమ్మేసి బళ్ళు అయితే మీకు అలా దొరికితే అవి కూడా ఏదో డిఫాల్ట్ అయితే ఉంటుంది. సెకండ్ వెహికల్ అమ్మేస్తున్నారు అంటే డిఫాల్ట్ అయితే ఉంటుంది. డిఫాల్ట్ లేకుండా మీకు వెహికల్ అయితే అమ్మరు ఎవరు కూడా. అండ్ ఇప్పుడు <clears throat> engine side ఎలా చెక్ చేసుకున్నారు, అలాగే కూలెంట్ బాయిల్ అయిపోతే వెహికల్ తీసుకోకూడదు, ఇవన్నీ విన్నారు కదా. ఇప్పుడు అవుట్ సైడ్ బాడీ పుచ్చిపోయిందా లేదా, అలాగే డౌన్ సైడ్ ఏమన్నా పుచ్చిందా, సస్పెన్షన్ కానీ, సస్పెన్షన్ అది పర్లేదు మీకు. అలాగే వెహికల్ పికప్, క్లచ్ ప్లేట్లు అవి ఎలాగున్నాయి, క్లచ్ ప్లేట్లు ఎలాగున్నాయో తెలియాలంటే మీకు బండి వెళ్తున్నప్పుడు రేజ్ అవ్వకూడదు. బండి మనం వెళ్ళాల్సిన స్పీడ్ కన్నా తక్కువ వెళ్తుంది కానీ ఎక్కువ రేజ్ అయిపోద్ది ఇంజిను, అప్పుడు క్లచ్ ప్లేట్లు ప్రాబ్లం ఉన్నట్టు. ఈ విధంగా చెక్ చేసుకొని పర్ఫెక్ట్గా చూసుకోవాలి. ఎప్పుడు సరే మనం వెహికల్ తీసుకున్నామంటే వీళ్ళు ఫోటోలు పెడతారు. ఇప్పుడు బాగా ఇది ఒక ట్రెండ్ అయిపోయింది, ఫొటోస్ పెడతారు. ఆ ఫొటోస్లో ఏంటి ఆ బాడీ అవుట్లుక్ పెడతారు, అలాగే ఇంటీరియర్ లోపల ఇన్సైడ్ పెడతారు, మొత్తం క్లస్టర్ గిస్టర్ అన్నీ పెట్టేస్తారు. అన్నీ పెట్టేసిన తర్వాత మీకు షోరూమ్ ట్రాక్ ఉంది బండికి అని చెప్తారు. ప్లస్ అది ఒక దగ్గర మినిమం ఒక లక్ష యాభై వేలు అలా తిరిగేస్తుంది. దానికి seconds క్లస్టర్ తీసుకొని ఒక అరవై డెబ్బై వేలు యాక్సిడెంట్ బండి ఏమన్నా క్లస్టర్ ఉంటే మొత్తం క్లస్టర్ మార్చేస్తారు. ఒక అరవై వేలు క్లస్టర్ ఉంది, ఒక లక్ష యాభై వేలు తిరిగిన బండికి అరవై వేలు తిరిగిన బండి క్లస్టర్ మారిస్తారు అనుకోండి, మీకు అరవై వేలే చూపిస్తుంది బండి తిరిగినట్టు, కానీ అది లక్ష యాభై వేలు ఒరిజినల్ రీడింగ్ ఉంటుంది. అక్కడ మీరు చాలా మోసపోతారు. సో ఇంజిన్ ఒక లక్ష యాభై వేలు తిరిగింది అంటే ఇంజిన్ సైడ్ చెక్ చేసుకుంటే తెలిసిపోతుంది, మెకానిక్ కూడా చెప్తారు. ఆ మాత్రం బాగా మెయింటైన్ చేసింది అయితే కూడా చెప్పడం చాలా కష్టం క్లస్టర్ మార్చేస్తే రీడింగ్ కూడా. ఈ విధంగా అయితే పర్ఫెక్ట్గా చెక్ చేసుకోవాలి. చూసారుగా, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరి వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి.